నంద్యాలలో ప్రజెంట్ పై చేయి ఎవరిది? గ్రౌండ్ రిపోర్ట్ ఏం చెబుతోంది? ఏపీలో 2019 ఎన్నికలు ఇప్పుడే వచ్చేశాయి. వచ్చే ఎన్నికలకు మరో 20 నెలలు టైమున్నా ప్రస్తుతం నంద్యాల ఉప ఎన్నికే 2019 సాధారణ ఎన్నికలను తలపిస్తోంది. ఈ ఎన్నికనే 2019 ఎన్నికలకు అందరూ ప్రాతిపదికగా చూస్తుండటంతో ఇక్కడ గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ఎన్నిక నోటిఫికేషన్ రావడానికి ముందే రెండు పార్టీలు అభ్యర్థులను ప్రకటించేశాయి. గత ఎన్నికల్లో TDP, YCP నుంచి తలపడ్డ ప్రత్యర్థులు ఇప్పుడు పార్టీలు మారి తలపడుతున్నారు. చిన్న మార్పు ఏంటంటే Silpa mohan reddy గత ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేస్తే ఇప్పుడు ఆయన YCP నుంచి బరిలో ఉన్నారు. గత ఎన్నికల్లో శిల్పాపై YCP నుంచి గెలిచిన భూమా నాగిరెడ్డి మృతి చెందగా ఇప్పుడు అదే ఫ్యామిలీకి చెందిన బ్రహ్మానందరెడ్డి TDP నుంచి బరిలో ఉన్నారు. అంటే ఈ రెండు ఫ్యామిలీల వాళ్లే మళ్లీ ఈ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నా వారు పార్టీల పరంగా మాత్రం రివర్స్ అయ్యారు. ఇక ఇక్కడ రెండు పార్టీలు గెలుపుపై ధీమాగా ఉన్నా నామినేషన్ల వరకు ఉన్న గ్రౌండ్ రిపోర్టు చూస్తూ ఉంటే YCP మానసికంగా పైచేయి సాధించినట్లు కనబడుతోంది. గత వారం రోజులుగా నియోజకవర్గంలో కీలకంగా ఉన్న కొందరు నేతలు వైసీపీలోకి రావడం, ఇక ఎస్పీజీ గ్రౌండ్స్లో నిర్వహించిన బహిరంగ సభ గ్రాండ్ సక్సెస్ కావడంతో YCP ఫుల్ జోష్లో ఉంది. గతంలో మరే ఉప ఎన్నికకు లేనంత ఉత్కంఠ నంద్యాలలో నెలకొంది. ఇక జగన్ వేసిన అస్త్రంతో కూడా TDP విలవిల్లాడుతోంది. TDP నుంచి ఎమ్మెల్సీగా గెలిచిన Silpa chakrapani reddy వైసీపీలో చేరేటప్పుడు తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఇప్పుడు ఇక్కడ గెలిచి పార్టీ ఫిరాయించిన 21 మందిపై ఒత్తిడి పెంచాలని పెద్ద స్కెచ్ వేసింది. TDP వాళ్లు 6 మంత్రులతో పాటు వార్డుకు ఒక ఎమ్మెల్యే లేదా నియోజకవర్గ ఇన్ఛార్జీలను బాధ్యులుగా నియమించారు. ఇక YCP విషయానికి వస్తే ఇక్కడ ఇప్పటికే 14 మంది ఎమ్మెల్యేలను రంగంలోకి దింపింది. జగన్ 9వ తేదీ నుంచి 21వ తేదీ వరకు నంద్యాలలోనే మకాం వేస్తానని, ప్రతి వార్డు తిరుగుతానని చెప్పారు. దీంతో TDP లో ఎక్కడా లేని టెన్షన్ స్టార్ట్ అయింది. ఒక్క జగనే కాదు, జగన్ తల్లి విజయలక్ష్మితో పాటు సోదరి షర్మిల, మేనమామ కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి కూడా ఇక్కడే మకాం వేయనున్నారు. TDP కూడా ఇక్కడ మంత్రులను, ఎమ్మెల్యేలను రంగంలోకి దింపినా సమన్వయంతో ముందుకు వెళ్లడం లేదని, ఎవరి దారి వాళ్లదే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని అక్కడ ప్రాథమిక రిపోర్టుల ద్వారా తెలుస్తోంది. TDP వాళ్లు ఇక్కడ ఎంతమంది ఉన్నా పైనుంచి చంద్రబాబు లీడ్ చేయాల్సి వస్తోంది. ఓవరాల్గా నామినేషన్ల పర్వం పూర్తయ్యేసరికి వైసీపీయే కాస్త ముందులో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే అధికార TDP ఇప్పటికే ఇక్కడ అధికారులందరినీ మార్చేసి తమకు అనుకూలంగా ఉన్న వాళ్లను నియమించుకుంది. మరి ఎన్నికల నాటికి ఆ పార్టీ మేనేజ్మెంట్ గట్టిగా పనిచేస్తే తప్ప గెలుపు సులువు కాదు.